Praise the Lord. మహాఘనుడును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబర్ 28 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను దీవించి ఆశీర్వదించి తన సన్నిధి మీతో నుంచునుగాక. ఆమేన్. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ప్రతి దినము దేవునిలో చక్కగా ఎదుగుతూ వర్ధిల్లాలి అనేది దేవుని యొక్క ఆశ. వాక్యం వింటున్న సోదరుడా, సోదరి, దేవుని వాక్యాన్ని వింటున్నారు, మంచిది. అయితే ప్రార్థనలో ఎంత సమయం గడుపుతున్నారు? మీరు ప్రార్థిస్తున్నారా రోజు? అలాగునే దేవుని వాక్యం వింటున్న మీరు రక్షింపబడి దేవునితో సావాసం కలిగున్నారా? ఇంకా రక్షణ పొందకుండానే కాలయాపన చేస్తున్నారా? సమయం చాలా త్వరితం. ప్రభువు రాకడ చాలా త్వరితముగా ఉంది. సమయం పాడు చేసుకోవడం అజ్ఞాని లక్షణం అంటాడు పౌలు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు దానిలో ఆయన 15వ వచనము నుండి మాట్లాడుతూ, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగపరచుకొనుచు జ్ఞానుల వలె ఉండాలి అంటాడు. అంటే సమయమును పోనీయకుండా వినియోగపరచువాడు జ్ఞాని. సమయాన్ని వ్యర్థపరుచుకుని వాయిదాలేస్తూ రేపు రక్షణ పొందుతాను, రేపు బాప్తీసం పొందుతాను అనే వ్యక్తి అజ్ఞాని. మనము జ్ఞానుల వలె బ్రతకాలి. దేవునికి మహిమ కలుగునుగాక. రండి, నేడు వాక్యమును చదువుకొని దానిలో దాగియున్న శ్రేష్టమైన సంగతులను ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 13వ చరణం.
వారు వ్యాధితోనున్నప్పుడు గోనెపట్ట కట్టుకొంటిని. ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరచుకొంటిని. అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చియున్నది. ప్రార్థన. ప్రేమ స్వరూపుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ ప్రేమను బట్టి మమ్మలను ఎంతగానో కనికరిస్తూ ప్రతిదినం సంరక్షిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినము వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కృపా సన్నిధి మాకు తోడుగా ఉంచండి. వాక్యం వింటున్న బిడ్డలు కడవరి దినములలో వారి ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి సహాయం చేయండి. లోకం బహుమాలిన్యముతో రంకెలేస్తుండగా ఆ మాలిన్యములో పడిపోకుండా, లోక సంబంధమైన విషయాలలో తలదూర్చకుండా బిడ్డలను భద్రపరచండి. కుటుంబాలలో ఉన్న ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు తొలగించండి. ఎన్నో కుటుంబాల్లో అసమాధానముంది. ఎంతోమంది బిడ్డల జీవితాలలో ఫలభరితము లేని జీవితముంది. అట్టి వారికి నీ కృపాక్షేమము అనుగ్రహించి బలపరుచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. మనము దేవుని వాక్యాన్ని వింటూ మనము ఎదుగుతూ అనేక మంది ప్రభువుని ఎరుగక నశించువారు కూడా ప్రభువుని ఎరిగి రక్షింపబడి నిత్యత్వం పొందాలి అని ఆశ కలిగిన వారమై దేవుని పరిచర్యలో పాలు పొందుదాం. నేడు అనేక మంది యేసు ప్రభువుని ఎరుగకయే నశిస్తున్నారు. కారణమేమిటి అంటే యేసు ఎవరో స్పష్టముగా వారికి తెలిపిన వారు లేరు, మొదటిది. రెండవది, యేసు ప్రభువుని మేము నమ్ముకున్నాము, మేము రక్షింపబడ్డాము అని అంటున్న క్రైస్తవులు క్రీస్తుని లోకానికి చూపించకపోవడమే కారణం. చాలాసార్లు క్రైస్తవుల ప్రవర్తన చూచి, చివరికి దైవజనుల ప్రవర్తన కూడా చూచి యేసు ప్రభు అంటే ద్వేషించేవారు, యేసు ప్రభు అంటే అయిష్టత చూపేవారు అనేకులు ఉన్నారు. కారణం, మన ప్రవర్తన ప్రభువుని చూపించట్లేదు లోకానికి. ఆలోచించండి, నీ ప్రవర్తన బట్టి అయ్యా నీవలే అందరూ ఉంటే ఎంత బాగుంటుంది క్రైస్తత్వం, మాలాంటి వారు మారతారని ఎవరైనా నీతో మాట్లాడిన సందర్భాలున్నాయా? ఒక దైవజనునిగా నా అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ఒక పర్యాయం సామర్లకోట దగ్గర వేట్లపాలెములో సువార్త సభలకు పిలిచారు నన్ను. అది పెంతుకోస్తు సంఘం. ఒక యవనస్తుడు సంఘాన్ని నడుపుతున్నాడు. నేను రాజమండ్రిలో కూడా డేట్లు ఇచ్చాను. రాజమండ్రిలో మొదటి వర్తమానం మాట్లాడి రెండో వర్తమానానికి వేట్లపాలెం వస్తాను అని చెప్పాను. అన్న రీతిగానే వేట్లపాలెం రాత్రి 9, 9:30కు వెళ్ళాను. చాలా ఆశ్చర్యం, ఎందుకంటే సభలో సౌండ్ సిస్టమ్ ఆపేసి, లైట్లన్నీ ఆపేసి, ఒక్క లైటు కూడా లేకోకుండా క్రొవ్వెత్తి పెట్టుకుని సేవకులు విశ్వాసులు కూర్చున్నారు. పోలీసు వారు కాపలా ఉన్నారు. నాకు అర్థం కాల ఏం జరిగిందో. నేను వెళ్ళి ఏం జరిగింది అని అంటే, ఎదురుగా ఉన్న బిల్డింగ్ ఆయన కేసు పెట్టాడు వీళ్ళ మీద, వీళ్ళు అల్లరి చేస్తున్నారు, డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి. పోలీసు వాళ్ళు కబురు చేసినా వీళ్ళు సౌండ్ తగ్గించకపోతే ఎస్ఐ గారే ఇద్దరు కానిస్టేబుల్ని పంపించి అక్కడ సౌండ్ ఆపేసి లైట్లు ఆపేసి మీరు అక్కడ ఉండండి అని పంపించాడు. అయితే నేను వాళ్ళతో ఏమన్నానంటే, నాకు లైట్తో పని లేదు, మైక్తో పని లేదు, మీరు జాగ్రత్తగా వింటానంటే క్రొవ్వొత్తులు మీ దగ్గర పెట్టుకుని బైబిల్ మీరు చదవండి, నేను వాక్యం చెబుతానని వాక్యం చెప్పడం ప్రారంభించా. సుమారుగా గంటన్నర వాక్యం చెప్పినప్పుడు ఒక ఆశ్చర్యం ఏమిటి అంటే, ఏ బిల్డింగ్ ఎదురుగా ఉన్న వ్యక్తి వీళ్ళ మీద కేసు పెట్టాడో, ఏ వ్యక్తి ద్వారా అక్కడ పరిచర్య ఆగిందో ఆయనే తనొక కుమార్తె ఉంటే ఒక పాప, ఆ పాప చేత నాకు పూల గుత్తి పంపించి ఆయన అన్నాడు, అయ్యా మీలాగా సేవకులు అందరూ ఉంటే ఇలాగ బోధిస్తే మాలాంటి వాళ్ళు ఎందుకు మారరు, మేమెందుకు దేవుని పని అభ్యంతరం పరుస్తాం, వీళ్ళు ఇప్పటివరకు చేసింది చూస్తే మీరే కోప్పడతారు అని తానే స్వయముగా క్షమాపణ చెప్పి పూల గుత్తి పంపించాడు వాళ్ళ పాప చేత. అంటే ఇప్పుడు ఎవరి ద్వారా దేవుని పని ఆగిపోయిందంటారు?
మిమ్మును బట్టియే కదా నా నామం అన్యజనుల మధ్యన దూషించబడుతుందని పౌలు గారి ద్వారా దేవుడు మాట్లాడింది. ఈ రోజున మన ప్రవర్తన సరిలేదు, మన క్రియలు సరిలేవు, మన మాట సరిలేదు. అందును బట్టి దేవుని యొద్దకు రావలసిన వారు దేవునికి దూరమైపోతున్నారు. సోదరుడా, సోదరి, నీవు క్రీస్తుని చూపించు లోకములో, క్రీస్తు ప్రేమను చూపించు, ఆయన కార్యాలు చూపించు. అంతేగాని నిన్ను నువ్వు చూపించుకోవద్దు. నీ భక్తిని కాదు చూపించవలసింది, నీ యొక్క సిద్ధాంతాలు కాదు, నీ డినామినేషన్ కాదు, నీలో ఉన్న క్రీస్తు ఎలా ఉంటాడో లోకానికి చూపించు. దేవుని వాక్యములో 35వ కీర్తన 13వ చరణం మీరు బాగా లోతుగా ధ్యానము చేస్తే, వారు వ్యాధితోనున్నప్పుడు కోనె పట్టా కట్టుకుంటేని ఉపవాసము చేత నా ప్రాణం ఆయాసపరుచుకున్నాను అంటాడు. ఎవరు వారు? ఇప్పటి వరకు దావీదు ఎవరిని గూర్చి మాట్లాడాడో వారు, అంటే తనకు కీడు చేస్తున్నవారు, తనను శత్రువుగా భావించి తరుముతున్నవారు, తన ప్రాణాన్ని తీయాలని చూస్తున్నవారు, నిందిస్తున్నవారు, దూషిస్తున్నవారు, వారు వ్యాధితో ఉన్నారు అని తెలిస్తే దావీదు మంచి పని జరిగింది, నన్ను అన్నారు గనకనే వాళ్ళకు జబ్బొచ్చింది, నాకు అన్యాయం చేశారు గనకనే వారి కీడొచ్చింది అని సంబరపడల, గర్వపడల, అతిశయపడల. వారు వ్యాధితో ఉన్నారు అని తెలియగానే ప్రభువు ప్రేమను కలిగిన వాడై వారి కొరకు ఉపవాసమున్నాడు. చాలాసార్లు క్రైస్తవులు చేసే బుద్ధిహీనమైన పనేమిటంటే, ఎవరికైనా కాస్త కీడు కలిగితే నాకు అన్యాయం చేశారు గనకనే దేవుడు వాళ్ళకు అలా చేశాడు అంటారు. ప్రియులారా, ఆ మాట మనం అనతగునా? దేవుని ప్రేమను వెళ్ళబుచ్చవలసిన మనం, దేవుని ప్రేమను చూపించవలసిన మనం ఆ మాట అనడానికి తగిన వారము కాదు. దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయస్థుడు. ఆయన తీర్పు తీర్చి ఏ ఫలం ఎవరికివ్వాలో వారికి ఇస్తున్నాడు. అంతే తప్ప మనమేదో గొప్ప భక్తిమంతులమని, వారు మనకి కీడు చేశారు గనుకనే వారికి అలాగు జరిగిందని అనుకోవద్దు. దావీదు వలె కీడు చేసిన వారికి సహితం ఉపకారపు బుద్ధిని కలిగిన వారమై మనకు శత్రువులుగా ఉన్న వారి కొరకు కూడా ప్రార్థన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు.
మీ ప్రేమను బట్టి ఈ దినమున లేఖనము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విన్న వాక్యము మాలో ఫలింపు దయచేయండి. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించి వారి కుటుంబాలు ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.